ఇందిరాగాంధీ గద్దర్లపై కేంద్ర మంత్రి బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలపై యూత్ కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. ఈ సందర్భంగా ఖమ్మం రూరల్ మండలం ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని యువజన కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు బానోత్ కిరణ్ కుమార్ సంజయ్ దిష్టిబొమ్మను దహనం చేశారు. వెంటనే సంజయ్ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంజని, క్రాంతి, రమణ, వెంకటేష్, హరి, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జనరల్ శివచరణ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇందిరాగాంధీ మరియు ప్రజా గాయకుడు, ప్రజల గొంతుక మన గద్దరన్నపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా పాలేరు కేంద్రంలోని ఖమ్మం రూరల్ మండలంలో బండి సంజయ్ దిష్టి బొమ్మ దర్శనం చేయడం జరిగింది. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే సహించబోమని చెప్పి, బండి సంజయ్ని ఇంటిని ముట్టడి చేస్తామని చెప్పి, అతను మాట్లాడిన మాటలకు వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ పాలేరు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు.
పాలేరు నియోజకవర్గ అధ్యక్షుడు కిరణ్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బండి సంజయ్ గారు ఇందిరాగాంధీ గారిపై, అలాగే ప్రజా గాయకుడు గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా ఈరోజు కిరణ్ గారి ఆధ్వర్యంలో బండి సంజయ్ గారి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. బండి సంజయ్ గారు, నోరు అదుపులో పెట్టుకోండి. ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఘనత ఇందిరాగాంధీ గారిది. అలాగే తెలంగాణ ఉద్యమం ముందుకు తీసుకెళ్లిన గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.